ఎవరిని భయపడుతున్నారు?
మీదే ఊరు? ఆత్మకూరే. చూడండి ఫ్రెండ్స్.
Hi friends, welcome to my channel Fishing All Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈ తాతయ్య చేసేది అనమాట సన్నది డిస్కో వల. సో వల అయితే సూపర్ ఉంది అసలు, చేపలు బాగా వస్తున్నాయి అనమాట. ఇక్కడ కత్తి మెరుపులు కానీ ఇంకొకటి ఉల్లిన చేప అంటారు, అలాంటి రకరకాల చేపలు అయితే సో వస్తున్నాయి ఫ్రెండ్స్. వల మాత్రం సూపర్ ఉంది అనమాట, అసలు వాటర్ అనేది పట్టుకోదు. కాకపోతే ఇదేంటంటే కొంచెం చీరలాగా చినిగిపోతుంది ఎక్కడన్నా తట్టుకుంటే మాత్రం. అట్లా అలాంటి వాళ్ళకి మాత్రం అస్సలు పనిచేయదు. మంచిగా ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళకైతే పని చేస్తారు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఇలాంటి సీజన్ వచ్చినప్పుడే మాత్రమే యూజ్ చేస్తారు. అందుకే ఎన్ని రోజులైనా ఈ వల అనేది యూజ్ అవుతుంది. చూడండి, దాదాపు 1 కేజీ చేపలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా కూడా ఇంకా దులిపితే పని చేస్తుంది. సో అన్న వాళ్ళు అయితే మమ్మల్ని ఒక వీడియో తీయండి అని అడుగుతున్నారు అనమాట. అన్న వాళ్ళని కూడా కొంచెం చూపిద్దామని చెప్పేసి తీస్తున్నా.
కొంగలు చూడు అవతల ఎట్లా తింటున్నాయి మొత్తం.
ఓకే.
అది ఇప్పుడే రాదు. సరే, చేపలు ఆడనీకి ఇక్కడికి రా అంటే చెప్పండి అందరికి, అందరు ఉరికేస్తారు.
ఆడదా? నీవే వల పిచ్చినావంట, పంచినావంట. నీ పోయి అని నేను పోయి వల తీసుకొని పోయినా. ఆడ మాత్రం సగం తిండి వరకు వేసి వచ్చిన పోయి. సగం తిండి వరకు వేసే లేవు. పడప్ప. అవునంట.
దాటనీకి వస్తలేదు.
వద్దు, నీవు అతలైనా జాగ్రత్తగా ఉండు.
రిస్క్ ఎందుకు మళ్ళా?
నీవు అతలు పోయినా కూడా జాగ్రత్తగా ఉండు.
అవతలే గుద్దలు చాలా ఉన్నాయి ఈడ మధ్యలో ఇది ఈడ బాగుంది.
ఇద్దరు పక్కన కూడా ఈడి వారికి ఆడిపోయినా కూడా ఆడ బొక్కలు బొక్కలు ఉన్నాయి, పలిగిపోయింది రోడ్డు. నీకు మంచి చెప్తున్నా, వస్తున్నా నీకు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కుంచెవల అనమాట. దీని గురించి అయితే నేను ఒక ఫుల్ వీడియో అయితే చేస్తా. సో ఇదేంటంటే వెడల్పు చిన్నగా ఉంటుంది, హైట్ ఎక్కువ ఉంటుంది, చేపలు అనేది చాలా స్పీడ్గా వస్తాయి. ఇది వచ్చేసి వల బరువు వచ్చేసి 5 కేజీల బాగుంది ఫ్రెండ్స్. సో చాలా ఈజీగా పగులుతుంది అనమాట. ఇంకా వెడల్పు మినిమం మామూలుగా మీడియం సైజు పగులుతుంది, మరీ ఎక్కువ కాకుండా. సో ఈ వల ఎందుకు ప్రత్యేకంగా కట్టుకున్నా అంటే నాకు ఈ వల యూజ్ అవుతుంది, ఇలాంటి పారకంలో ఎక్కువ యూజ్ అవుతుంది, అట్లనే ఒరవలకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని ఈ వల అయితే కట్టుకున్నా. కాకపోతే ఈ వలకు తగ్గట్టు చేపలు అయితే రావట్లేదు అనమాట. ఇది 45 నెంబరు దారము, చాలా సన్నగా ఉంటుంది. ఇప్పటికే దాదాపు కొన్ని కన్నులు అయితే ఎగిరిపోయినాయి అనమాట చూడండి. సో ఈ వల ఏంటంటే సన్నగా ఉంటుంది కానీ చేపలు బాగా పడతాయని చెప్పేసి తీసుకున్నా. మా సైడ్ ఎట్లా పెద్ద చేపలు ఉండవు కదా, అందుకనే ఎక్కువ ఇది తీసుకున్నా. చూడండి 3 చేపలు అయితే వచ్చినాయి ఎట్లనో లేక. సో తిప్పల పడితే. సో వల మాత్రం ఏమాత్రం లావు ఉన్నా కూడా మా సైడ్ అయితే చేపలు రావు. చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఎట్లా ఉందంటే ఇక్కడ డ్యామ్ దగ్గర వాతావరణం అయితే సో ఫుల్ అయితే పారుతూనే ఉందన్నమాట. సో నిన్న నుంచి పారుతూనే ఉంది. ఇది ఒకవేళ టక్కున బంద్ అయితే చేపలు అయితే ఫుల్గా పడతాయి ఈ హౌజ్లో. సో కానీ బంద్ కావు. దీంట్లో మాత్రం చాలా రిస్క్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే సో కింద నడవడానికి లేదు, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఈ గుంతల్లో కనబడితే ఇంకా అవుటే అనమాట. అందుకనే ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు. సో వాటర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఎక్కువ రిస్క్ అనేది తీసుకోకూడదు ఫ్రెండ్స్. అందుకనే చూడండి ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఆడుతున్నాం అనమాట.
రెండు దూబచ్చలు పడాయి, రెండు దూబచ్చలు. అవి ఆడ వేస్తారు కాలువల పడతలేవు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా కష్టాలు. వరదల ఈత కొట్టుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం డ్యామ్లా చాలా రిస్క్ ప్లేస్. చూడండి మన మత్స్యకారులు వల వేస్తున్నారు. దా దా తొందరరా. చూడండి ఇట్లా ఉంటాయి మా కష్టాలు. చేపలు పడుతున్నామంటే గోవింద. ఇప్పుడు చూడండి ఎంత రిస్క్ ప్లేస్లోకి పోతామో. అంటే ఏం డేంజర్ ఏం లేదు, ఇంకా 2 గేట్లు తెరిచినా కూడా అంతవరకు అయితే పోతాం అనమాట. చూడండి నీళ్ళు మన ముందరనే పోతున్నాయి. ఇప్పుడు దొబ్బుకపోతాయి వాటికి దగ్గరికి.
ఎక్కువైనా కదా నీళ్ళు.
ఎందుకు ఎక్కువది? ఆడ గేట్ ఒకటే తెరిచింది.